ఆంధ్రప్రదేశ్లో ఊహించని విధంగా తెలుగుదేశం పార్టీ కూటమితో కలిసి విజయం సాధించింది. దాదాపు 164 సీట్లు కైవసం చేసుకుంది. దురదృష్టమో లేదా ఎక్కడ లోపం జరిగిందో కానీ అన్నమయ్య జిల్లా రాజంపేటలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. దీంతో ఆ పార్టీ నాయకుల్లో నైరాశ్యం ఏర్పడింది. నాయకులే ఎందుకు ఓడిపోయామని చర్చించుకోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రాజంపేట ఇన్ఛార్జి ఎవరు తెలుగుదేశం పార్టీ తరఫున అనేది ఒక చర్చ నాయకుల్లో మొదలైంది. ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం ఆయనే రాజంపేట ఇన్ఛార్జిగా కొనసాగుతాడని ఆయన వర్గీయులు చెప్తున్నారు. ఆయన కూడా నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ పర్యటిస్తున్నారు. మరో వర్గం మాత్రం అధిష్టానం ఎవరిని ఇంకా అధికారికంగా ప్రకటించలేదని డైరెక్ట్గా మీడియా ముందుకే వచ్చి చెప్తున్నారు కొంతమంది. ఆయన వర్గీయులు మాత్రం, సుగవాసి సుబ్రహ్మణ్యం ఆయన వర్గీయులు మాత్రం ఆయనే ఇన్ఛార్జిగా కొనసాగుతారని చెప్తున్నారు. ఇప్పుడు ఇన్ఛార్జి ఎవరు? ఈ ఇన్ఛార్జి రేసులో ప్రస్తుతం రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, యువ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి కూడా రేసులో ఉన్నాడనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు సుగవాసి సుబ్రహ్మణ్యమును ఆయన్ను ఇన్ఛార్జి నుంచి తొలగించి వీరిద్దరిలో ఎవరికైనా ఇస్తారా అనే చర్చ సాగుతుంది. ఇన్ఛార్జిగా ఈ మధ్యకాలంలో చమర్తి జగన్మోహన్ రాజుపై కూడా ఎక్కువ మంచి ఇన్ఛార్జి ఇస్తారు రాజంపేట ఇన్ఛార్జిగా అనే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. అలాగే మేడా విజయశేఖర్ రెడ్డి యువ నాయకులు, ఆయన కూడా పూర్తిగా ఇన్ఛార్జిగా తను రావాలని ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు చమర్తి జగన్మోహన్ రాజు రాజంపేట ఇన్ఛార్జిగా ఉంటారా లేదా మేడా విజయశేఖర్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉంటారా అనేది తెలియాల్సి ఉంది. ఇది పూర్తిగా అధిష్టానం చేతుల్లో ఉంది. మరి వీరిద్దరిలో అధిష్టానం ఎవరిపై మొగ్గు చూపుతుంది? సుగవాసి సుబ్రహ్మణ్యం, చమర్తి జగన్మోహన్ రాజు, మేడా విజయశేఖర్ రెడ్డి వీరి ముగ్గురులో అధిష్టానం ఎవరిపై మొగ్గు చూపుతుంది అనేది ఇప్పుడు ఆయా మండల నాయకుల్లో, అంటే ఆయా వర్గీయుల నాయకుల్లో, ఇప్పుడు మేడా విజయశేఖర్ రెడ్డి మేడా విజయశేఖర్ రెడ్డి వర్గం, చమర్తి జగన్మోహన్ రాజు వర్గం, ఇట సుగవాసి సుబ్రహ్మణ్యం వర్గం, ఈ వర్గాలలో పూర్తి చర్చ మారింది. మా నాయకుడు ఇన్ఛార్జిగా వచ్చాడంటే మా నాయకుడు ఇన్ఛార్జిగా వచ్చాడు. ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉన్నది. ఇది ఒక వారం 10 రోజుల్లో ఎవరు ఇన్ఛార్జి అనేది తెలుస్తుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా లేదా చమర్తి జగన్మోహన్ రాజును, మేడా విజయశేఖర్ రెడ్డిని వీరిద్దరిలో ఎవరినైనా ఇన్ఛార్జిగా నియమిస్తారా అనేది మరి కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంది.